ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశము, గత 2-3 రోజుల క్రిందట రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి పిలుపు ఇవ్వడం జరిగింది. దేశం మొత్తంలో ఆదానికి వ్యతిరేకంగా ప్రధానమంత్రి, ఆదానికి మద్దతిస్తున్న ప్రధానమంత్రి మోడీ గారికి వ్యతిరేకంగా దేశ ప్రజలను దృష్టిలో పెట్టుకొని, దేశ ప్రజల యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని
కెమెరా కిందికి వస్తుంది.
మరి రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయము ఈరోజు రాజ్భవన్ ముట్టడి కార్యక్రమాలు, నిరసన తెలిపే కార్యక్రమాలు, దేశ్కు బచావ్, ఆదానికు మోడీకు హటావ్, ఈ యొక్క మాట రాహుల్ గాంధీ గారి యొక్క మాట. అందులో భాగంగానే ఈరోజు కార్యక్రమం జరిగింది. ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా కొన్ని విషయాలు ప్రధానంగా తెలుగు రాష్ట్ర ప్రజలకు కొంత సమాచారం ఇచ్చే యొక్క ప్రక్రియలో భాగమే ఈ యొక్క ప్రెస్ మీట్. కాంగ్రెస్ పార్టీలో ఒక విషయం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీలో సోనియా గాంధీ గారి యొక్క నాయకత్వంలో రాహుల్ గాంధీ గారు ఏది చెప్తే దాన్ని పాటించడమే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మేము, నాయకులుగా మేము పాటిస్తాం. ఒక విషయం చాలా స్పష్టంగా చెప్పాలి అంటే, అటు బీజేపీ పార్టీ నాయకులకు, బీజేపీ పరిపాలనకు, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఆ కుటుంబము ఒక యొక్క వారి యొక్క నాయకత్వం యొక్క నిజాలు ఏ రకంగా ఉంటాయంటే, ఒక ఉదాహరణ చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాను. సోనియా గాంధీ గారి యొక్క నాయకత్వంలో యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు 10 సంవత్సరాలు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా, ఆ రోజు రాహుల్ గాంధీ గారు దేశ ప్రజల ఆర్థిక వ్యవస్థను మెరుగుపరిచేలా, దేశంలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు, గ్రామీణ ప్రజలు, పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు, స్లమ్ములు కానివ్వండి, ఒక చక్కటి ఆలోచన నిర్ణయం ఆ రోజున సోనియా గాంధీ, రాహుల్ గాంధీ యొక్క నాయకత్వంలో యూపీఏ గవర్నమెంట్లో మన్మోహన్ సింగ్ గారు ప్రవేశపెట్టిన పథకం ఏది అంటే ఉపాధి హామీ పథకం.
ఈ ఉపాధి హామీ పథకం సంబంధించి యూపీఏ గవర్నమెంట్లో అన్ని రాష్ట్రాలలో, ప్రధానంగా మన రాష్ట్రంలో కూడా, ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ, ఆంధ్ర, రాయలసీమ కలుపుకొని ఎలాంటి అవకాశాలు అంటే ఆ రోజు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, మరి మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి గారు ఏ గ్రామం పోయినా, ఆ గ్రామంలో ఏ ఇంటికి పోయినా వారు సదాగా పని చేసుకొని వారు రోజు డబ్బులు సంపాదించుకునే ఒక పథకమే ఈ ఉపాధి హామీ పథకం. పనులు ఎలాంటివి? ఆ ఊళ్ళో కంప నిండినా, లేకపోతే గుంతలున్నా, బావులున్నా, చెరువుల పూడికైనా, ఇట్లా ఆ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడం. టౌన్లో ఒక వార్డు ఉందనుకోండి, ఆ వార్డులో అభివృద్ధి చేసుకోవడం అంటే ఆ గ్రామ ప్రజలే, ఆ పట్టణ వార్డు ప్రజలే బస్తీలలో వాళ్ళే జీవనోపాధి ఆ అభివృద్ధిని చేసుకుంటూ ఆ రోజు 5 గంటల, 6 గంటల, 7 గంటల అంటే మినిమం ఒక వ్యక్తి కొన్ని గంటలు పనిచేస్తే ఓ కుటుంబం, ఓ గ్రామం ఉందనుకోండి, ఆ గ్రామంలో ఒక 5 మంది ఉంటారు. 5 మంది కూడా మేము పని చేసుకుంటాము అంటే పని చేసుకోండి. వాళ్ళకి ఒకరు 300, ఒకరు 500, ఒకరు 1000 రూపాయలు పనిచేసినట్టుగా రికార్డ్ అవుతుండే. అంటే మినిమం ఒక గ్రామంలో, ఒక ఇంటిలో ఆ గ్రామంలో నిరంతరం పని చేసుకుంటూ జీవనోపాధి కల్పించే దాంట్లోనే ఈ ఉపాధి హామీ పథకం మినిమం తక్కువ తక్కువ కుటుంబానికి రోజు 2000 రూపాయల వాళ్ళకు ఉపాధి హామీలో డబ్బులు వస్తుండే. గ్రామం బాగుపడుతుండే, అట్లనే వాళ్ళకు ఇంటికి వాళ్ళ భోజనాలకు, వాళ్ళ ఖర్చులకు, వాళ్ళ అన్నింటి కూడా ఆదాయం కూడా వస్తుంది. అంటే ఇలాంటి యొక్క ఆలోచన విధానంలో ఉన్నటువంటి నాయకులు ఎవరయ్యా అంటే ఈ దేశ రాజకీయాలు ఆనాటి మహాత్మా గాంధీ, నెహ్రూ కాలం నుంచి, రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ నుంచి తీసుకుంటే ఈనాటి వరకు కూడా ఆ కుటుంబంలో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు, ఆ కుటుంబము, ఆ పార్టీ తప్పితే ఇంకోటి లేదు అనేది చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఈ ఒక్క ఉదాహరణ చాలు ప్రధానమంత్రి మోడీ గారికి. ఇక్కడ ఏం జరుగుతున్నది? ఇప్పుడు బీజేపీ 10 సంవత్సరాలు అయిపోయింది, ఇప్పుడు 11వ సంవత్సరము, ప్రజలు ఇచ్చారు, అవకాశం అయిపోయింది. ఏం జరుగుతున్నది ఇక్కడ? మరి ప్రజలు ఎందుకు ఆలోచన చేయలేకపోయారో తెలియదు. కానీ ఉపాధి హామీ లాంటి పథకాలు ప్రవేశపెట్టి దేశానికి, ప్రజలకు ఎంతో సౌకర్యాలు కల్పించే ఒక పథకాలను తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీ విధి విధానాల మీద మరి వాళ్ళు తప్పు, ఎందుకో ప్రజలు మిస్టేక్ చేసుకున్నారు. ప్రధానమంత్రి మూడోసారి గెలిపించారు. కానీ ఇక్కడ ఏం జరుగుతున్నారు? ప్రధానమంత్రి గారు ఏం చేస్తున్నారు? మోడీ అనే వ్యక్తి, మోడీ అంటే ఎవరు? అది ఒక అదొక ఫైనాన్స్ కార్పొరేషన్ డిపార్ట్మెంట్ అనమాట. మోడీ గారు ఆదాని అంటే ఒక ఫైనాన్స్ కార్పొరేషన్ డిపార్ట్మెంట్. అంటే మోడీగా కాంగ్రెస్ రాహుల్ గాంధీ గారు ఏం చేసేవాళ్ళు? డైరెక్ట్గా ప్రజలకు డబ్బు పోయే వెసులుబాటు కలిగించేవాళ్ళు. కానీ ఇక్కడ ప్రధానమంత్రి గారు ఏం చేస్తారు? దేశంలో యొక్క సంపదనంతా కూడా ఈ ఆదాని ఫైనాన్స్ కార్పొరేషన్ డిపార్ట్మెంట్లో జమ చేపిస్తున్నారు. తేడా చూడండి, ఇక్కడ ఎంత తేడా ఉంది. రాహుల్ గాంధీ గారు ఉపాధి హామీ ద్వారా డైరెక్ట్గా ప్రజలకే డబ్బు పోయింది. కానీ మోడీ గారు ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ఆదాని ఫైనాన్స్ కార్పొరేషన్ ఆయన ఫైనాన్స్ బ్యాంకులో ఈ ప్రజల డబ్బంతా అక్కడ జమ చేపిస్తున్నాడు. అందుకే రాహుల్ గాంధీ గారు గత కొన్ని నెలలుగా దేశ ప్రజలకు అప్రమత్తం ఉండండి, దేశ ప్రజలకు మోసం జరుగుతున్నది, మోసం అయిపోతున్నారు దేశ ప్రజలు. అందుకోసమే పార్లమెంటులో నెహ్రూ మన రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో ఆదానికి హటావో దేశ్ కు బచావో, మోడీకు హటావో దేశ్ కు బచావో. मोदी अलग नहीं होता, अदानी अलग नहीं होता, दो भी भाई है, एक पॉलिटिकल भाई, एक फाइनेंस कॉर्पोरेशन चेयरमैन, एक फाइनेंस कॉर्पोरेशन भाई। ये पॉलिटिकल फाइनेंस कॉर्पोरेशन दो बड़े दो भाइया देश जनता को खत्म करना चाह रहे हैं लोग। इसीलिए राहुल गांधी जी देश जनता को बचाने के लिए, देश जनता
పంపించారు మాధవరావు.
मुसीबत में घिरना नहीं बोल के आज का दिन जो देश में पूरा देश को बचा लो, देश जनता को बचा लो, देश को बचा लो, वही राहुल गांधी का आज का दिन का जो उनका प्रोग्राम भी है। అందుకే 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 దేశ మన ప్రజలందరూ గమనించండి. అందుకే మన రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో ప్రతిరోజు కొన్ని గంటలు కొంత సమయాన్ని పార్లమెంట్లో వారు గళం విప్పిస్తున్నారు. ఈ యొక్క ఆదానిని పెంచి పోషిస్తున్న ప్రధానమంత్రి మోడీ గారిని నిలదీసే కార్యక్రమం పెట్టుకున్నారు. దేశ ప్రజల కోసము, దేశ ప్రజల ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నం కావద్దు, దేశ ప్రజల యొక్క ఆర్థిక వ్యవస్థ మెరుగుపడాలి, దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా సుఖశాంతితో బతకాలి, కుల వృత్తుల జీవితం బాగుండాలి, కుల వృత్తుల యొక్క జీవితం బాగుండాలి, అన్ని రంగాల్లో ఉపాధి ఉండాలి. ఈ రకమైన ఆలోచనతో రాహుల్ గాంధీ గారు ప్రస్తుతానికి భవిష్యత్తులో ప్రజలు గమనించే లోపల నష్టం జరుగుతుంది. అట్లా నష్టం జరగకుండా జాగ్రత్తలు చర్యల భాగమే ప్రధానమంత్రి మోడీ గారిని ఆదానిని నిలదీసే కార్యక్రమం పార్లమెంట్లో రాహుల్ గాంధీ గారు పెట్టుకోవడం జరిగింది. రాహుల్ గాంధీ గారు ఒక విజన్ ఉన్న నాయకుడు, మోడీ గారు విజన్ లేని నాయకుడు. రాహుల్ గాంధీ గారు సాక్రిఫై, వారు త్యాగం చేసే గుణమున్న పుట్టుక ఉన్న వ్యక్తులు. మోడీ గారికి త్యాగం లేదు, ఆలోచన లేదు. తేడా రాహుల్ గాంధీ గారికి మోడీ గారికి ఇంత వ్యత్యాసం ఉంది వాళ్ళిద్దరి మధ్యలో. గుణగణాల మీద తీసుకుంటే దేశము ప్రజలు ఆర్థికంగా బాగుండాలి అనే ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ గారు. దేశము ప్రజలు ఎట్లా పోయినా పర్వాలేదు, బీజేపీ బాగుండాలి, ఆదాని బాగుండాలి అనేది ప్రధానమంత్రి మోడీ యొక్క అభిప్రాయం. ఇది దేశ ప్రజలు గమనించండి, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా గమనించాలి ఇదంతా కూడా. కాబట్టి Congress party AICC all India level నుంచి, గ్రామం నుంచి తీసుకుంటే ఆల్ ఇండియా లెవెల్ దాకా కూడా అన్ని కూడా ఈ యొక్క దేశ ప్రజలను దృష్టిలో పెట్టుకుని తీసుకునే నిర్ణయాల భాగం ఇదంతా కూడా. దేశ ప్రజల యొక్క సొమ్మును దోచి మోడీ గారు ఆదాని దగ్గర ఇంతవల్ల అన్నట్టు దాచిపెట్టుకోవడమే ఈ కార్పొరేషన్, ఫైనాన్స్ కార్పొరేషన్ వ్యవస్థాపకుడు మన ఆదాని. అందుకోసమే ఆ సపోర్ట్ ఇస్తున్నాడు. ఆదాని కళ్ళల్లో ఆనందాన్ని చూడడానికి మోడీ దేశాన్ని బలి చేస్తున్నారు. మోడీ గారి యొక్క రాజకీయ పబ్బం కోసం ఆదాని డబ్బులు అందిస్తున్నారు. అందుకే దేశ ప్రజల సొమ్మును దోచి ఆదాని దగ్గర పెడుతున్నాడు. మోడీ ఆదాని బంధం విడదీయని బంధం, ఈయనది ఆయనది రాజకీయ వ్యాపార బంధం. ఇది దేశ ప్రజలు గమనించండి, జాగ్రత్త పడండి అని రాహుల్ గాంధీ గారు చెప్పే మాటలని నేను కూడా ప్రెస్ మీట్ ద్వారా ఈ యొక్క విషయాలని చెప్పడం జరిగింది. Thank you.
మీరేమి రాష్ట్ర ప్రభుత్వం.
కూడా కొన్ని పెట్టుబడులు పెడుతున్నారు అలాగే.
ఓన్లీ మీరు స్కిల్ యూనివర్సిటీకి 100 కోట్లే కాదు, పెట్టుబడులు పెట్టిన 12,000 కోట్లు కూడా రద్దు చేసుకోవాలని హరీష్ రావు డిమాండ్ చేశారు.
అంటే సమాజంలో ప్రతిపక్షాల యొక్క పాత్ర, ఏ పార్టీ అయినా సరే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళు కొంత గొంతు వినిపించాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంటుంది. అందులో వాస్తవాలు ప్రశ్నిస్తే దానికి మేము జవాబు చెప్తాం, అవాస్తవాలు ప్రశ్నిస్తే మేము దానికి జవాబు చెప్పం. మీరు అడిగిన దానికి నా పరంగా ఇది క్లారిటీ.
పెట్టుబడులు
రాహుల్ గాంధీ అదానికి వ్యతిరేకమైన ఒక టీ షర్ట్ వేసుకుని పోతే వాళ్ళు అలో చేస్తారు. అసెంబ్లీకి అదానికి వ్యతిరేకమైన టీ షర్ట్ వేసుకుని వస్తే మమ్మల్ని ఆపేస్తారు మార్షల్తో అని మీ.
ఓకే, మీ ప్రశ్నలు బయట ప్రచారంలో ఉన్న మీ ప్రశ్నలు, ప్రచారంలో ప్రతిపక్షాలు మాట్లాడుతున్నారు, అది ప్రచారంలో జరుగుతున్నది, ఆ ప్రశ్నలు మీరు అడుగుతున్నారు. కానీ ఇంకో సమయ సందర్భంలో నేను దానికి స్పందిస్తాను. ఎందుకంటే ఈరోజు రాహుల్ గాంధీ గారు తీసుకున్న ఒక కార్యక్రమము, నిర్ణయము దేశ ప్రజల యొక్క ఆర్థిక వ్యవస్థ మెరుగుపరచడానికి, వాళ్ళ జీవితాలను బాగుపరచడానికి, వారు ఒక దేశం మొత్తంలో ఒక ప్రజలకు అవగాహన కలిగించాలి, దేశ ప్రజల అవగాహన కలిగించాలి. ప్రధానమంత్రి మోడీ గారు దేశ ప్రజల ఆస్తిని దోచుకొని ఆదాని దగ్గర దాచిపెడుతున్నాడు, ఇది గ్రహించండి అని ఈరోజు తెలంగాణ రాష్ట్రమే కాకుండా దేశం మొత్తంలో రాజ్భవన్ ముట్టడి కార్యక్రమాన్ని రాహుల్ గాంధీ గారు ఇవ్వడం జరిగింది. చాలా జాగ్రత్తగా వారి రాహుల్ గాంధీ డైరెక్షన్ని పాటించాల్సిన బాధ్యతగా కార్యకర్తల నాయకులుగా మా మీద ఉన్నది. కాబట్టి ఈరోజు ప్రజల క్షేమం కోరి తీసుకున్న నిర్ణయం రాహుల్ గాంధీ గారి యొక్క కార్యక్రమం ఇచ్చిన కార్యక్రమం అమలు చేయడమే. తెలంగాణలో మిగతా రాజకీయ పార్టీలు అట్లా అట్లా అంటున్నారు, వీళ్ళు ఇట్లా అంటున్నారు అని చెప్పే జవాబు చెప్పే సమయము ఈ ప్రెస్ మీట్ కాదు.
అంటే ఉద్దేశం ఏంటంటే ఇక్కడ రాహుల్ గాంధీ దేశం కోసం పోరాడుతున్నప్పటికీ దేశం యొక్క గౌరవం పోయే విధంగా ఇతర దేశాల్లో పోయి దేశ మిలిటరీ వ్యవస్థ గురించి కానీ లేకుంటే ఈ దేశంలో ఉన్న గొప్ప పెట్టుబడిదారుల గురించి విమర్శ చేయడం వల్ల ఈ దేశ గౌరవం ఏర్పడి కాపాడినప్పుడు దేశ గౌరవం పోయినట్టే కదా అనేది కదా వాళ్ళ విమర్శ. వ్యతిరేక ఇదే.
ప్రతిపక్షాలు, నేను ఏమంటున్నా ప్రతిపక్షాలకు పూర్తి బాధ్యత ఉంటుంది, వాళ్ళ గొంతు ఎప్పుడు మాట్లాడుతూనే ఉండాలి.
అట్లని ఏదంటే అది మాట్లాడడం అని అర్థం కాదు. అయినా కొన్ని వాళ్ళ ప్రశ్నలకు ఈ సమయంలో మేము దానికి జవాబు చెప్పలేము.
సార్,
ఈ రోజు కార్యక్రమం మీదనే నాకు ప్రెస్ మీట్, రాహుల్ గాంధీ గారు ఇచ్చిన పిలుపు మీద నా ప్రెస్ మీట్.
మూసీ ప్రక్షాళనకి
కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఒక ఛాలెంజ్ చేసిండు కాంగ్రెస్ పార్టీ, అదాని మీద ఏ ప్రాతిపాదికన చర్యలు తీసుకోవాలి, దీనికి ఏమైనా ఒక సాక్ష్యమని కాంగ్రెస్ పార్టీ.
మళ్ళీ ఒకసారి
కిషన్ రెడ్డి ఒక ఛాలెంజ్ చేసింది కాంగ్రెస్ పార్టీ, అదాని పైన ఏ ప్రాతిపాదికన చర్యలు తీసుకోవాలి, కాంగ్రెస్ పార్టీ దగ్గర ఏమైనా సాక్ష్యాలు ఉంటే ఒక సాక్ష్యాన్ని అయినా చూపించండి అని చెప్పి అన్నారు.
నువ్వు సాక్ష్యం ఏం కావాలి కిషన్ రెడ్డికి? ఆయన ఏమన్నా సెంట్రల్ మినిస్టర్ చేస్తున్నాడా, ఈయనేమన్నా చౌకీదార్ డ్యూటీ చేస్తున్నాడా ఆయన ఏమన్నా? అరే అమెరికాలో ఒక దేశమే చీటింగ్ చేసిండని కేసు చేసింది కదా, ఇంకా ఇంకేం రుజువు కావాలి మా దగ్గర? ఒక దేశమే ఆదాని ఇక్కడ మోసం చేసిండని కేసు చేసింది కదా, ఇంకా అంతకంటే సాక్ష్యం కిషన్ రెడ్డికి ఏం కావాలి ఇంకా? అందుకే అంటున్నా, ఆయన సెంట్రల్ మినిస్టర్ అయినా సీనియర్ లీడర్, అట్లా మాట్లాడద్దు. నీకు సరిపోయిందా నా జవాబు?
మూసీ ప్రక్షాళనకి డిపిఆర్ ప్రిపేర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం ప్రజలను తప్పుదోవ పట్టిస్తుంది. సెప్టెంబర్ 9th ప్రపంచ బ్యాంక్ దగ్గరికి ప్రభుత్వం వెళ్ళింది అని చెప్పేసి కవిత మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి
ఎవరు కవిత ఏమంటుంది? ఈ మూసీ నది మీద డిపిఆర్
లేదు అనేసి ప్రభుత్వం చెప్తుంది.
చేసినాము అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నాడు.
డిపిఆర్ చేసిన వాళ్ళేమో ప్రపంచ బ్యాంకుకు స్టేట్ గవర్నమెంట్ చెప్పింది.
అసలు డిపిఆర్ అనేది
ప్రతిపక్షాలకు సభలు
ఏమన్నా నువ్వు మళ్ళా నువ్వు అంటున్నా ఏంటది?
మూసి మీద డిపిఆర్ తయారు చేసి ప్రపంచ బ్యాంక్ దగ్గర లోన్ కోసం అప్లై చేసారు.
ఎవరు చేసిరు?
కానీ గవర్నమెంట్ చేసింది అనేది వాళ్ళు చెప్తున్నారు. కానీ స్టేట్ గవర్నమెంట్ మాత్రం ప్రతిపక్షాలకు కానీ సభలో కానీ అసలు డిపిఆర్ సిద్ధం కాలేదని చెప్తున్నారు. వాళ్ళకి వాళ్ళు చెప్తున్నారు, మరి మీరు ఎట్లా చెప్తున్నారు చెప్తున్నారు.
ఎందుకు ఇప్పుడు గవర్నమెంట్ చెప్పేసింది కదా, ఏమని చెప్పింది?
డిపిఆర్ ఇంకా ప్రిపేర్ కాలేదు అని చెప్తుంది ప్రజలకు.
అవును, డిపిఆర్ ప్రిపేర్ కాలేదని కాంగ్రెస్ గవర్నమెంట్ చెప్పిందా
ప్రిపేర్ కాలేదు అన్నప్పుడు ప్రపంచ బ్యాంక్ దగ్గర డిపిఆర్ ప్రిపేర్ అయిందని చెప్పేసి అప్పు కోసం వెళ్ళింది కదా, డిపిఆర్ ప్రూఫ్ ఉంది మా దగ్గర, చూపిస్తుంది.
అని కవిత అంటుంది. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అని క్లారిటీ ఉంది కదా, కాంగ్రెస్ గవర్నమెంట్ మాట క్లారిటీ ఉంది కదా, డిపిఆర్ చేయలేదని క్లారిటీ ఉంది కదా, చెప్పారు కదా ముఖ్యమంత్రి అని ఎవరైనా చెప్పారు కదా. కవిత ఏమంటుందంటే ఏమేమో పిచ్చిగా మాట్లాడుతుంది. అదే కదండి ప్రాబ్లం అంతా. ఆమె ఇంకా పాపం ఏంటంటే ఇట్లా మాట్లాడడానికి కారణం ఏంటంటే 3 నెలలు పాపము జైల్లో ఉంది.
కొంత మెంటల్గా డిస్టర్బెన్స్ ఉంది ఆమె.
ప్రూఫ్ చూపిస్తుంది సార్.
విన్నాం, ఆమె కొంత మెంటల్గా డిస్టర్బెన్స్ ఉంది. ఆమెనే కాదు, 3 నెలలు జైల్లో ఉంటే నేను కూడా డిస్టర్బెన్స్ అవుతా, అల్లే డౌట్ ఏం లేదు దాంట్లో. అర్థమైందా? నేనున్నా అవుతా. నువ్వు పులి తీసుకుపోయి బోర్డులో పెట్టినా కూడా పరిచయం అవుతుంది. ఇది సహజంగా ఉంటుంది. కాబట్టి ఇంకా రెస్ట్ అవసరం. ఇంకా కొంత మెంటల్గా పీస్ మైండ్ అయిన తర్వాత ప్రెస్ నోట్లు ఇస్తే బాగుంటుంది. గవర్నమెంట్ క్లారిటీ ఉంది, కాంగ్రెస్ గవర్నమెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారి స్టేట్మెంట్ క్లారిటీ ఉంది. ఆమె చదివే ఏం చదవాలి, ఆమె ఏం చదువుతుందో తెలియక ఆమె అట్లా మాట్లాడుతుంది. ప్రస్తుతానికి ఆమె ఇంకో ఆ జైలు, ఆ జైలు యొక్క జీవితంలో నుంచి ఇంకా కోలుకోలేనట్టుంది. బెటర్ కొన్ని రోజులు కొంత ప్రశాంతంగా ఉండి కొంత పీస్ ఆఫ్ మైండ్ అయిన తర్వాత నిజంగా గవర్నమెంట్ చెప్పింది ఏది కరెక్ట్ ఏది నిజమో గ్రహించి స్టేట్మెంట్లు ఇస్తే ఆమె కౌంటర్ స్టేట్మెంట్ రా. ప్రెస్ నోట్ ఇస్తే సరిపోయిందా? రైట్.
సార్, రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న రోజులు కాంగ్రెస్ పార్టీని కాపాడే నాథుడే రాడని చెప్పి
ఇది కూడా వచ్చిందా? క్లోజ్ అవుతుంది మళ్ళీ.
రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ఉన్న రోజులు కాంగ్రెస్ పార్టీని కాపాడే నాయకుడే రాడని చెప్పి కిషన్ రెడ్డి.
ఎవరు అన్నది? కిషన్ రెడ్డి.
అంటే రాహుల్ గాంధీ వల్ల కాంగ్రెస్ పార్టీ పరిస్థితి
దేశం ఈరోజు నేను ఇంతమంది చెప్పిన మీకు, ఈ తెలంగాణ రాష్ట్ర విభజన దాంట్లో నిర్ణయము చేసినటువంటి అధికారము రాహుల్ గాంధీ గారికి, ఆ రోజు సోనియా గాంధీ గారికి. ఈ రాష్ట్ర విభజన కిషన్ రెడ్డి గారు చెప్తున్నా. ఎందుకంటే కిషన్ రెడ్డి గారు యొక్క అది ఎట్లుంటుందంటే, కిషన్ రెడ్డి గారు ఆయన సొంతగా ప్రెస్ మీట్లు పెట్టాడు. ఆయనకు ఎవరో స్కిట్ రాసిస్తే అదే చదువుతాడు ఆయన. అందుకే కిషన్ రెడ్డి గారి యొక్క ప్రెస్ మీట్ మిస్టేక్స్ చాలా ఉంటాయి. ఇప్పుడు మేము ప్రెస్ మీట్లు పెడతాం, ఎంత క్లారిటీ ఉంటుంది మరి? నేను కానీ మనం ఎవరు పెట్టినా సరే ఎంత క్లారిటీ ఉంటుంది. రాహుల్ గాంధీ గారిని అనే ముందు నీకు ఒక ఉదాహరణ కిషన్ రెడ్డి గారికి ఏమిస్తున్నంటే, ఆ రోజు విభజన చేయాలి, తెలంగాణ ప్రజలు అడుగుతున్నారు, చేయాలి చేద్దాము అనే క్రమంలో సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారిని అడిగింది. అప్పుడు రాహుల్ గాంధీ గారు కూడా ఇక్కడ మనోభావాలను దృష్టిలో పెట్టుకొని ఇది ఎన్నేళ్ళ నుంచి నడుస్తుంది కదా, ఈ సబ్జెక్ట్ క్లోజ్ చేద్దాము ఇద్దామని ఆలోచన మీదనే. అంటే తెలంగాణ విభజనని నిర్ణయం తీసుకో అమ్మా అని సోనియా గాంధీ చెప్పే అంత నాలెడ్జ్ ఉన్న వ్యక్తి రాహుల్ గాంధీ గారు తీసుకునే నిర్ణయంలోనే కదా బీజేపీ సుష్మా స్వరాజ్ గారు వాళ్ళందరూ బీజేపీ అగ్రయింది. మరి నీకు ఇంకా ఇంతకంటే నీకేం కావాలి కిషన్ రెడ్డి గారికి? కిషన్ రెడ్డి గారు డిసిషన్ లీడర్ కాదు, కిషన్ రెడ్డి గారు సలహాలు ఇచ్చే లీడర్ కాదు, కిషన్ రెడ్డి గారు సూచనలు అక్కడ ఇచ్చే లీడర్ కాదు, ఈయన సూచనలు ఇచ్చిన ఈయన ఎవడు ఉన్నాడు. అక్కడ బీజేపీ ఆఫీస్లో వాళ్ళ ఎవరో ఒక స్క్రిప్ట్ ఇస్తే ఆ స్క్రిప్ట్నే మాట్లాడతాడు, ఆ స్క్రిప్ట్నే మాట్లాడతారు కాబట్టి అందులో చాలా తప్పిదాలు ఉంటాయి, నిజాలన్నీ అది వాస్తవాలకు దగ్గరగా ఉన్నాయి. బహుశా ఆయన కూడా ఫీల్ అవుతున్నాడు కిషన్ రెడ్డి గారు కూడా ప్రెస్ మీట్కి, అరే నాకు ప్రెస్ మీట్ పెట్టే స్వేచ్ఛ కూడా బీజేపీ ఆఫీసులో లేదే.
కిషన్ రెడ్డి స్క్రిప్ట్ రెడీ
పాపం ఆయన నాకు తెలుసు మంచోడు, కిషన్ రెడ్డి గారు చాలా మంచోడు, పద్ధతి గల్లోడు,
టైటిల్ అది.
పద్ధతి గల్లోడు,
కిషన్ రెడ్డి గారు స్క్రిప్ట్ రెడీ.
పద్ధతి గల్లోడు, మంచోడు, నాన్ కాంట్రవర్సీ లీడరు. నేను ఇది కూడా సర్టిఫై చేస్తున్నా వారి గురించి. కానీ అంతకుముందు చెప్పిన స్క్రిప్ట్ కూడా చెప్తున్నా మీకు. అది ఆయన గుణగానాలు నేను వ్యక్తిగతంగా నాకు తెలుసు, మంచోడు. కానీ ఏం చేస్తాడు పాపం ఆయన? ఆడ స్క్రిప్ట్ ఉంటుంది ఆడ బీజేపీ ఆఫీస్లో, అది అదే చదవాలైనా ఎక్కువ మాట్లాడితే పోస్ట్ పోతుంది ఆడ. కాబట్టి ఇది కూడా మన మీడియా వాళ్ళు గమనించి బీజేపీ మీడియా వాళ్ళు కూడా చెప్పండి.
సరే, ఈ బీఆర్ఎస్ నేతలు మొన్న నల్ల చొక్కాలతో వస్తారు, ఈయనేమో కాకి చొక్కాలతో వస్తారు.
నేను ఏమంటున్నా అంటే అపోజిషన్ పార్టీ ఎప్పుడు యాక్టివ్ ఉండాలి. మేము రూలింగ్ పార్టీ, మేము ఎప్పుడు యాక్టివ్ ఉంటాం కాంగ్రెస్ పార్టీ. మేము ఎప్పుడు ఇట్లనే రూలింగ్ ఉంటాం, మేము ఎప్పుడు ఇట్లనే యాక్టివ్ ఉంటాం కాంగ్రెస్ పార్టీ. మీరు అట్లనే అపోజిషన్ నుండి అట్లనే డ్రెస్సులు చేసి చూసుకుంటే తిరుగుతుంది మీరు అంతా.
సార్, అసెంబ్లీలో డ్రంక్ అండ్ డ్రైవ్ కావాలి. అసెంబ్లీలో డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేయాలి. తాగి సభకు వస్తున్నారు, డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేయాలని
ఇది ఎవరన్నారు?
హరీష్ Rao, Komatireddy
Harish
Harish Rao ఏమన్నాడు?
Komatireddy Venkata.
drunk and drive test చేయాలి.
అచ్చా, హరీష్ రావు ఏమన్నాడు అని అంటే, హరీష్ రావు కూడా ఎందుకు తొందర పడుతున్నాడో నాకు తెలుసు. ఇప్పుడు నువ్వు ఒకటి అంటావు, నేను మీ అమ్మ నా మీ మామ నానాల్సి వస్తుంది నాకు మళ్ళీ.
నువ్వు సప్పుడు దాకా కూర్చుంటే హరీష్ రావు నేను మీ మామని అనుకుంటే ఇది నా తప్పు కాదు. నువ్వు ఎందుకు గెలుపుతున్నావు మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్? నువ్వు ఊత కూర్చోక ఏదో ఒకటి నడుస్తుంది కదా సినిమా ఇది. ఇప్పుడు నువ్వు ఎందుకు ఇది అవసరమా? ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ మిషన్ తీసుకొచ్చి టెస్ట్ చేయాలి అని అసెంబ్లీలో చేయాలి అని నువ్వు అనడం ఇది అవసరమా నీకు? అంటే ఈ మిషన్ పెడితే అసలుకే మీ మామ కేసీఆర్ వస్తలేడు. మిషన్ పెడితే ఎప్పుడైనా వచ్చేది కూడా బంద్ అవుతాడు కదా కేసీఆర్ గారు. ఏమని అది కూడా బంద్ అవుతాడు. మాకేం ప్రాబ్లం లేదు, మీ మామ కేసీఆర్కే ప్రాబ్లం అవుతుంది.
అందుకే పెట్టమంటున్నాడు.
ఏది ఆ మిషన్ పెడతా నీ మామ కేసీఆర్ గారు మొత్తం అసెంబ్లీ రాకుండా మిషన్ పెట్టమంటున్నావా? దాని అర్థం అందుకే పెట్టుకుంటున్నాము.
అందుకే పెట్టమంటాడు.
మరి వాళ్ళు తెలుసుకోవాలి, కుటుంబ సభ్యులు తెలుసుకోవాలి. అది రేవంత్ రెడ్డి ఏమైనా ఒకటిగా మొదలు పెడతాడు మిషన్ ఆడ. అసలుకే కేసీఆర్ వస్తున్నాడు, రేవంత్ రెడ్డి సీఎం వస్తుకుంటున్నాడు. నువ్వు మళ్ళా కేసీఆర్ హరీష్ రావు ఏమో machine drunk and drive machine పెట్టమంటాడు.
ఇది మొత్తం రాని
మొత్తానికి రాని కేసీఆర్ గారు ఎట్లా హరీష్ రావు నువ్వు ఇట్లా చేస్తే ఎట్లా? నువ్వు మీ మామ కేసీఆర్ కోపం వస్తే ఎట్లా రాజకీయంగా?
కుట్ర చేస్తున్నాడు.
Okay, thank you.